అనామిక కార్తీక్ చేయిని తన తలపై పెట్టుకొని, మీరు నిజం చెప్పకుంటే నేను చచ్చినంత ఒట్టే అని ఒట్టు వేసుకుంటుంది అనామిక. దాంతో కంగారు పడిపోయిన కార్తీక్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అకౌంటెంట్ వచ్చి మామయ్య గారికి hard disk, cheques, account books అన్నీ ఒక బ్రీఫ్ కేస్లో పెట్టి ఇచ్చాడు. ఆ బ్రీఫ్ కేస్ని మామయ్య గారు అహల్యకిచ్చి దాచిపెట్టమని చెప్పగా అహల్య కబ్బోర్డ్లో పెట్టింది. అహల్య లేని టైంలో నేను ఆ బ్రీఫ్ కేస్ని ఓపెన్ చేసి అందులో ఉన్న సాక్ష్యాలు, hard disk, cheques, account books అన్నీ దొంగలించి యామిని గారికి ఇచ్చేశాను అని నిజం ఒప్పుకుంటాడు కార్తిక్. దాంతో అనామిక షాక్ అవుతుంది. అప్పుడే అదే రూమ్లోకి వచ్చిన అహల్య ఆ విషయాలు విని షాక్ అవుతుంది. అహల్యకి విషయం తెలియడంతో భయపడుతూ ఉంటారు కార్తిక్, అనామిక. ఇప్పుడు అహల్య నిజం బయట పెడుతుందా? అర్జున్ని ఈ కేసు నుండి అహల్య బయటికి తీసుకురాగలదా? యామినితో అహల్య గొడవ పెట్టుకుంటుందా? అనామికకి అహల్యకి ఈ ఇన్సిడెంట్ వల్ల బంధం పెరగనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.